అందులో మనం గౌతమ బుద్ధుడి కోసం తీసుకుంటే, ఈ ప్రపంచంలో ప్రపంచం దుఃఖంతో ఉండకూడదు, సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ఆయన కొన్ని ఐదు సూత్రాలు చెప్పాడు. ఐదు సూత్రాలు ఏంటి? అది పంచశీల సూత్రం. ఆ పంచశీల ఏ కుటుంబం అయితే పాటిస్తారో ఆ కుటుంబం ఖచ్చితంగా సుఖ సంతోషాలతో ఉంటాయి. సమాజంలో వాళ్ళు మాకు మంచి వ్యక్తిత్వంతో వాళ్ళు ఎదగడానికి కానీ, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి కుటుంబంగా, వ్యక్తులుగా సమాజంలో గుర్తింపు పొందాలనుకున్నట్లయితే ఆ ఒక్క పంచశీల అంటే ఐదే ఐదు సూత్రాలు. మరి ఐదు సూత్రాల గురించి దాని వివరంగా చెప్పుకుంటే చాలామంది పెద్దలు ఉన్నారు. ఆ పంచశీల అనేటువంటిది ఈరోజు మనం దుఃఖంతో బాధపడుతున్నటువంటి ప్రజలు సంతోషంగా బతకాలనుకున్నట్లయితే ఒక్క పంచశీల మనం పాటిస్తే సరిపోతుంది. అంత గొప్ప మార్గాన్ని చూపించినటువంటి మహానుభావుడు గౌతమ బుద్ధుడు. అదేవిధంగా ఆయన మార్గంలో అంటే ఆ స్ఫూర్తితో మళ్ళీ మహాత్మా జ్యోతిరావు పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే తలపాక చుట్టుకున్నాడు. మనకు కూడా పాకలు ఉంటాయి, కానీ చదివే హక్కు ఎవరికి లేని రోజుల్లో, అలాగే మహిళలకు కూడా చదువుకునేటువంటి హక్కు లేదు. ఆ రోజుల్లో మొట్టమొదటిసారిగా మహిళలు కూడా మగవాళ్ళతో పాటు చదువుకోవాలి, ఆ చదివే హక్కు కొందరికే కాదు అందరికీ ఉండాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా ఆయన బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాటం చేశాడు. దాని మూలంగా చదివే హక్కు ఆయన సాధించగలిగాడు. ఆ బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడి అప్పట్లో పాఠశాలలు మనకు హై స్కూల్స్ కానీ కొన్ని పాఠశాలలు కానీ అక్కడక్కడక్కడక్కడ ఉండేవి, చాలా తక్కువ, చాలా తక్కువ పాఠశాలలు. కానీ అప్పుడు ఇప్పుడు మనం పోలిస్తే ఇప్పుడు ప్రతి ఊరికి ఒక పాఠశాల. మరి ఆ రకంగా మహాత్మా జ్యోతిరావు పూలే మహిళల యొక్క చదువుకునే హక్కు గురించి, మగవాళ్ళతో పాటు సమానంగా అన్ని హక్కులు ఉండాలి, వీళ్ళు కూడా చదువుకోవాలి, వీళ్ళు కూడా ఉద్యోగాలు చేయాలి, వీళ్ళు కూడా మనుషులుగా గుర్తించాలి అని చెప్పి మహిళల విద్య కోసం, మహిళల చదువు కోసం, వాళ్ళ యొక్క జ్ఞానం కోసం, వాళ్ళు కూడా మనుషులుగా బతకడానికి కోసం అని చెప్పి ఆ రోజు మొట్టమొదటిసారిగా చదువుల ఉద్యమం మొదలుపెట్టింది మహాత్మా జ్యోతిరావు పూలే. అందుకనే ఆయనకి సామాజిక విప్లవ పితామహుడు అని అంటారు. సామాజిక విప్లవ పితామహుడు.
ఆయన మొదలుపెట్టిన ఉద్యమం నుండే విప్లవం మొదలైంది. అది చదువుల విప్లవం. అందుకాబట్టి మన గ్రామాల్లో ఈరోజు పాఠశాలలు ఉన్నాయంటే ఆ మహనీయుడు చేసినటువంటి ఉద్యమము, ఆయన చేసినటువంటి త్యాగాలు మామూలు కాదు. సాధ్యమైనంత వరకు వారి యొక్క జీవిత చరిత్రల్ని మీరు అధ్యయనం చేస్తే చాలా విషయాలు తెలుస్తాయి. అదేవిధంగా గౌతమ బుద్ధుడి యొక్క స్ఫూర్తితో మరి మహాత్మా జ్యోతిరావు పూలే నడిపినటువంటి ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ చదువుల ఉద్యమం అంటే చదువుకునేటువంటి హక్కుల కోసం మొట్టమొదటిసారిగా పోరాడినటువంటి జ్యోతిరావు పూలేని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన గురువుగా ప్రకటించుకోవడం జరిగింది. పూలేని తన గురువుగా ప్రకటించుకున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్. గురువు అంటే మరి ఎందుకు గురువు? ఆయన చదువుల కోసం ఆలోచించాడు, అందరి కోసం ఆలోచించాడు, అందరికీ చదువు చదివే అవకాశం ఇచ్చాడు. ఆ తర్వాత సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలేని పెళ్లి చేసుకున్న తర్వాత తనకు కూడా చదివించి ఒక టీచర్గా తయారు చేసి ఆమె ద్వారా పాఠశాలలు ఏర్పాటు చేసి 1848లో మొట్టమొదటిసారిగా ఆయన సొంతంగా పాఠశాలలు ఏర్పాటు చేసి మహిళల కోసం, మహిళల చదువుల కోసం, చదువుకునే హక్కు గురించి పోరాటం చేసినటువంటి మహానుభావుడు ఎవరు? జ్యోతిరావు పూలే. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలేని తన గురువుగా ఆయన ఎంచుకొని ప్రకటించుకోవడం జరిగింది. మరి వారి స్ఫూర్తితో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా మరి ఆయన బాల్యమంతా కూడా కష్టాలమయం. నలుగురితో నీళ్ళు తాగే అవకాశము లేదు, తిండి తినే అవకాశం లేదు, చదువుకునే అవకాశము లేదు. అలాంటి పరిస్థితుల్లో ఆ సమస్యలన్నీ కూడా తన గుండెల్లో దాచుకొని జ్ఞానంతోనే ఈ ఉన్నటువంటి అవమానాలు, ఈ ఇబ్బందులు, ఈ ఆకలి, ఈ అనారోగ్యం, ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి అవుతుంది అని చెప్పి ఆయన చదువు మీద దృష్టి పెట్టి ఈరోజు ఎంత చదివాడు ఆయన? ప్రపంచంలో ఎవ్వరు చదవనటువంటి చదువు ఆయన చదివి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అయ్యాడు. అందుకాబట్టే ఆ మేధస్సుతో ఈరోజు మన గ్రామాల్లో పాఠశాలలు, తర్వాత ఒక స్కూలేనా? కాదు, రిజర్వేషన్ ద్వారా చదువులు, ఉద్యోగాలు, రాజకీయ పదవులు.